ఇప్పుడున్న సోషల్ మీడియాల పుణ్యమా అని ప్రతి విషయం కూడా ఆసక్తికరంగా వెలుగులోకి వచ్చి వైరల్ అవ్వడం మాత్రమే కాదు, అలా వెలుగులోకి వచ్చిన ఎన్నో రకరకాల విషయాలు మనకి ఎన్నో తెలియని విషయాలను కూడా తెలియజేస్తూ వచ్చాయి. అలా ఎన్నో విషయాలు ఈ మధ్య కాలంలో మనం తెలుసుకుంటూ వచ్చాం. అవి కేవలం సినిమాలకు సంబంధించినవి మాత్రమే కాకుండా రాజకీయ పరంగా ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే మన తెలుగు రెండు రాష్ట్రాల్లో ఒకటైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని రాజకీయ పరంగా ఏర్పడుతున్న పరిణామాల గురించి, రకరకాల విధి విధానాల గురించి ఈ మధ్య కాలంలో ఎన్నో రకరకాల విషయాలు తెరపైకి వచ్చి వైరల్ అవుతూ ఎన్నో రకరకాల విషయాలు సోషల్ మీడియాల ద్వారా వాళ్ళు ఇస్తున్న ఇంటర్వ్యూల ద్వారా కావచ్చు, వివిధ రకాల రాజకీయ నేపథ్యంగా కూడుకున్నవి వైరల్ అవుతూ ప్రతి ఒక్కరిని ఆలోచనలో పడవేసేలా చేశాయి. మరి ఈరోజు నేను మీ ముందుకు తీసుకొస్తుంది అలాంటి ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం. అదేదో కాదు, స్వయాన ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి IT మరియు విద్యాశాఖ మంత్రిగా కొనసాగుతున్న నారా లోకేష్ గారు ఈ మధ్య కాలంలోని మొట్టమొదటిసారిగా ఆయన వ్యక్తిగత మరియు రాజకీయ ప్రయాణాన్ని గురించి మాట్లాడుకొస్తూ మొట్టమొదటిసారిగా ఆయన భార్య అయిన నారా బ్రాహ్మణి గురించి వెలుగులోకి తీసుకొచ్చిన కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతూ వచ్చాయి. అవి వింటూ ఉంటే నిజంగా ఇంత ఉందా అని అనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఆయన రాజకీయాల్లోకి అడుగుపెట్టినప్పటి నుంచి ఆ తర్వాత ఆయన్ని వ్యక్తిగతంగా ఎంతో మంది దూషించారు, రకరకాలుగా ట్రోల్ చేయడం, ఆయన గురించి ఎన్నో రకాలుగా మాట్లాడుకోవడం, ఎన్నో వివిధ రకాల తప్పుడు కేసులు కూడా బనాయించారని ఇలా ఎన్నో విషయాల గురించి చెప్పుకొస్తూ ముఖ్యంగా ఆయన రాజకీయ పరిణామాల్లో ఏర్పడ్డ మార్పు 2024లోని ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి ద్వారా గెలుపొంది ఇప్పుడు IT మరియు విద్యాశాఖ మంత్రిగా మారిన తర్వాత ఆయన తీసుకున్న చర్యలు, విధి విధానాల గురించి మాట్లాడారు. ఇక ఆయన అడిగిన ప్రశ్నలో భాగంగా చెప్పుకొస్తూ ఓ ప్రశ్నలో ఒక పక్క కార్నెల్ యూనివర్సిటీలో గ్రాడ్యుయేషన్ చేసి స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో ఎంబీఏ చేసి వచ్చిన నాకు ఎప్పుడైతే యువగళం పాదయాత్ర అంటూ అడుగు బయట పెట్టి నడుస్తూ ఉంటే కానీ తెలియలేదు ప్రతి ఒక్కరి ప్రజల జీవితాల్లోని ఆటుపోట్ల గురించి, కష్టాల గురించి. అప్పటి వరకు నేను అనుకున్న రాజకీయ ప్రయాణం ఓలా ఉంటే ఎప్పుడైతే యువగళం పాదయాత్ర అంటూ అడుగు బయటపెట్టి ప్రతి వ్యక్తితో మాట్లాడుతూ వాళ్ళు పడే కష్టాలని, బాధల గురించి, వాళ్ళ జీవితాల గురించి వింటూ ఉంటే నాకు అప్పుడు కనువిప్పు కలిగింది. నిజంగా ఆ రోజు నేను తీసుకున్న యువగళం పాదయాత్రే నా రాజకీయ పరిణామాల్లో ఎన్నో మార్పులు తీసుకువచ్చింది అని చెప్పుకొచ్చారు. అంతేకాదు, ఇంకా ఆయన మాట్లాడుకొస్తూ ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీ హిస్టరీలోనే ఎప్పుడూ కూడా మెజారిటీతో గెలవని మంగళగిరి నియోజకవర్గంలో తాను 2019వ సంవత్సరంలో పోటీ చేసినప్పుడు 5,000 మెజారిటీతో ఓడిపోయారట. కానీ పట్టుపట్టి వదలకుండా అదే మంగళగిరి నియోజకవర్గం నుంచి పోటీ చేసి 90,000 భారీ మెజారిటీతో గెలుపొందగలిగాను అంటే అది కేవలం ప్రజలు తనపై పెట్టుకున్న నమ్మకమని, పైగా తాను ప్రజలకి అంత దగ్గరగా వెళ్ళగలిగానని, అది కేవలం తాను చేసిన రాజకీయ ప్రయాణాల్లో ఒకటైన యువగళం పాదయాత్ర వల్లే సాధ్యమైంది అంటూ చెప్పారు. అంతేకాదు, ఇంకా నారా లోకేష్ మాట్లాడుకొస్తూ తాను ఎప్పుడూ రోడ్డు లేని మార్గాన్నే రాజకీయాల్లో ఎంచుకున్నానని, అలా అంత కష్టపడ్డప్పటికీ తనకి ఏ రోజు బాధ కలగలేదని, ప్రజలకి ఏదైనా సేవ చేయాలన్న సదుద్దేశంతోనే రాజకీయాల్లోకి ఎక్కడో స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో చదువుకున్న రాజకీయాల్లో అడుగుపెట్టాను అన్నారు. ఇంకా మాట్లాడుకొస్తూ ప్రజలకి చేరువగా ఉండే ప్రభుత్వాల్లో తమ ప్రభుత్వం ఒకటని, ప్రభుత్వం ఎవరిని నిర్ణయిస్తుంది, రాజకీయ వారసులుగా తరువాతి తరం మీరే ఉంటారా అని అడిగితే రాజకీయ వారసత్వం అనేది తమ చేతుల్లో లేదని, అది కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల చేతుల్లోనే ఉందని, వాళ్ళు ఎవరిని నిర్ణయిస్తే వాళ్ళకి ఎవరు కావాలనిపిస్తే వాళ్లే రాజకీయాల్లోకి రాగలరు, మంత్రి పదవులను చేపట్టగలరు అంటూ చెప్పారు. ఇంకా మీ జీవితంలో కీలక పాత్ర పోషిస్తున్న మీ భార్య గురించి, మీ తల్లిగారి గురించి ఏం చెప్తారు? పైగా వాళ్ళెప్పుడు ఇలా లైమ్ లైట్లో కానీ ఎక్కువగా పెద్దగా ఎవరి మధ్యలోనూ కనపడరు. మరి అలాంటి ఆ ఇద్దరు మహిళలు మీ జీవితంలో ఎలాంటి కీలక పాత్ర పోషించారు అంటే నారా లోకేష్ మొట్టమొదటిసారిగా తన భార్య బ్రాహ్మణి గురించి కొన్ని షాకింగ్ నిజాలు బయటపెట్టారు. చెప్పుకొస్తూ, అవును, నా లైఫ్లో నా కీలక పాత్ర పోషించేది మాత్రం నా వైఫే అని. అంతెందుకు, ఒక మంచి ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే ఈ రోజు వరకు ఇప్పటికీ కూడా నా ఈఎంఐ బిల్స్ని కట్టేది ఎవరో కాదు, స్వయాన నా భార్య నారా బ్రాహ్మణియే. మేము సెకండ్ జనరేషన్ వ్యాపారంలోని వారసులం. మా తండ్రి గారు రాజకీయాల్లోకి అడుగుపెట్టే తొలినాళ్లలో
హెరిటేజ్ ఫుడ్స్ ప్రైవేట్ లిమిటెడ్ అనే
ఓ డైరీ ప్రోడక్ట్ కంపెనీని స్టార్ట్ చేశారు. అలా స్టార్ట్ చేసిన ఆ కంపెనీకి ఇప్పుడు తన భార్య నారా బ్రాహ్మణి దాదాపు 4,500 కోట్ల టర్నోవర్ చేసే కంపెనీకి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా ఉంటూ ఓ పక్క కంపెనీ బాధ్యతలన్నింటినీ సమర్థవంతంగా నిర్వహించుకుంటూ రావడం మాత్రమే కాదు, మరోపక్క తన కొడుకు అయిన దేవాంశ్ గురించి ఎంతో చక్కగా పట్టించుకుంటూ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీని చూసుకుంటూ తాను ఎంత బిజీగా ఉన్న రోజులో తన టైం తీసుకొని నాకు ఫోన్ చేసి నా ఆరోగ్యం గురించి మాట్లాడుతూ ఇలా అన్నీ నా గురించి పట్టించుకుంటూ ఉంటుంది. అలా నిజం చెప్పాలి అంటే నా జీవితంలో కీలక పాత్ర పోషించింది మా అమ్మ తర్వాత తన భార్య నారా బ్రాహ్మణియే అని. వర్క్ లైఫ్ బ్యాలెన్స్ని మెయింటైన్ చేయగలిగేది కేవలం ఆడవాళ్లే. అందుకే ఆడవాళ్ళకి ఒక్కరోజు ఉమెన్స్ డే అని సెలబ్రేట్ ఎందుకు చేయాలి, ప్రతిరోజు ఆడవాళ్ళ గురించి మాట్లాడుకుంటూ ప్రతి డే ఉమెన్స్ డేగా సెలబ్రేట్ చేయాల్సిందే అంటూ ఆయన ఇంకొకసారి ఆడవాళ్ళని ఉద్దేశించి అలా మాట్లాడుతూ ఉంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ చప్పట్లతో మారుమ్రోగించారు. అంతేకాదు, ఇంకొక సంఘటన గురించి కూడా చెప్పుకొస్తూ, మరి ఇలాంటి మీ రాజకీయ ప్రయాణంలో ఎన్నో ఒడిదుడుకులు చూశారు.
మీరు మీ భార్య ప్రముఖ యూనివర్సిటీ స్టాన్ఫోర్డ్ నుంచి కలిసి చదువుకుని బయటికి వచ్చిన వాళ్ళు, మీకెప్పుడు అనిపించలేదా ఈ రాజకీయాలు ఇవన్నీ ఎందుకు, హాయిగా వీటన్నిటిని పక్కన పెట్టేసి మీకున్న వ్యాపారాలతో ఏ అమెరికాలో వెస్ట్రన్ సైడ్లో సెటిల్ అయిపోవాలని అనుకోలేదా అంటే నారా లోకేష్ గారు మొట్టమొదటిసారిగా ఒక విషయాన్ని వెలుగులోకి తెచ్చారు. ఆయన చెప్పుకొస్తూ, అవును, ఒకానొక సందర్భంలో అయితే నాకు కాదు కానీ నా వైఫ్ అయిన నారా బ్రాహ్మణికి మాత్రం అలా అనిపించింది. అది కూడా ఎప్పుడైతే నారా చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయ్యారో ఆ సమయంలో జరిగిన అలజడి మా ఫ్యామిలీని బాగా డిస్టర్బ్ చేసింది. ముఖ్యంగా నా వైఫ్ మొట్టమొదటిసారిగా నా దగ్గరికి వచ్చి, ఇవన్నీ మనకు అవసరమా, వీటన్నిటిని అనుభవించాల్సిన అవసరం మనకేముంది, ఇవన్నీ మనకెందుకు, వీటన్నిటి డిస్టర్బెన్స్ నుంచి మనం దూరం రాలేమా, మనం ఏం ఆశించి ఇవి చేయాలనుకుంటున్నాము, ఈ రాజకీయాలు అవసరమా అని మా వైఫ్ నన్ను అడిగింది. అప్పుడు నేను మాట్లాడలేదు. కానీ అప్పుడు మాత్రం ఆ రోజు ఎప్పుడైతే మా తండ్రి నారా చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయ్యారో దాదాపు హైదరాబాద్లోనే ఓ 45,000 మంది IT professionals స్వతహాగా బయటికి వచ్చి మా నాన్న అరెస్ట్ గురించి ఖండిస్తూ వాళ్ళు చేసిన ర్యాలీయే నన్ను ఇన్స్పైరింగ్గా అనిపించి అప్పుడు చెప్పాను, ఇది మనకి అవసరమే అని. ఎందుకంటే మన గురించి ఆలోచించే వాళ్ళు కూడా ఉన్నారు. నిజంగా ఆ ర్యాలీలో ఎటువంటి రాజకీయ ప్రమేయం లేదు, అది కేవలం మా నాన్నగారు సంపాదించుకున్న క్రెడిబిలిటీ అని. ఆయన అరెస్ట్ అయ్యారని తెలిసి ఓ 45,000 మంది IT professionals హైదరాబాద్లో రోడ్డు మీదకి వచ్చి ర్యాలీ చేసి ఆ సంఘటనని ఖండించిన తీరే తర్వాత ఎన్నో వ్యూహాత్మకమైన పరిణామాలతో ప్రజలు దాన్ని తీవ్రంగా ఖండించడం జరిగింది. అలా మా నాన్నగారు బయటికి వచ్చారు అంటూ మొట్టమొదటిసారిగా నారా లోకేష్ ఎన్డీటీవీ కండక్ట్ చేసిన ఆ సమ్మిట్లో పాల్గొని తన రాజకీయ ప్రయాణానికి సంబంధించిన విషయాలతో పాటు తన వ్యక్తిగత జీవితంలో కీలక పాత్ర పోషిస్తున్న తన భార్య మరియు Heritage Food Products Private Limited కంపెనీకి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా రాణిస్తున్న నారా బ్రాహ్మణి గురించి ఇలాంటి ఆసక్తికరమైన విషయాన్ని వెలుగులోకి తీసుకురావడం ఇప్పుడు నెట్టింట్లో ఇంకొకసారి నారా లోకేష్ గురించి మాట్లాడుకునేలా చేసింది. అదండి, అలా చూసుకున్నట్లయితే నిజంగా ఇలాంటి సంఘటనలు వింటున్నప్పుడు అలా అనిపిస్తూ ఉంటుంది. రాజకీయంగా ఎప్పుడు ఇటు మీడియాలోను, ప్రింట్ మీడియాలోను, సోషల్ మీడియాలో కనిపించే వీళ్ళ వ్యక్తిగత జీవితాల్లో కూడా ఎన్నో కొన్ని సంఘటనలు జరుగుతూ ఉంటాయి. అవి మనకు తెలియదు, కానీ ఇలా వాళ్ళు సమయ సందర్భంలో వాళ్ళు అడిగిన ప్రశ్నలు షేర్ చేసుకుంటూ వస్తూ ఉంటే వినడానికి ఆశ్చర్యంగా ఉంటుంది. సరిగ్గా ఇప్పుడు అదే విషయం నారా లోకేష్ ద్వారా వెలుగులోకి రావడం నెట్టింట్లో ఇంకొకసారి నారా లోకేష్ గారి గురించి మాట్లాడుకునేలా చేసింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.